ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని ఈ నెల 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు కూడా సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు ప్రియతమ నాయకులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారి సూచన మేరకు ప్రతి మండలంలోనూ కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించాలని చెప్పి, అలాగే జనరల్ ఫిజిషియన్, డెంటల్, కంటి వైద్యం, ఇతర సంస్థల మీద ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా స్ఫూర్తి ఎడ్యుకేషనల్ సొసైటీ నుంచి, అలాగే కేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో దంతం అలాగే ఐ క్యాంప్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంప్కి రవికుమార్ గారు అలాగే వారి యొక్క బృందం అంతా కూడా వచ్చి 10 మంది వరకు డాక్టర్లు వచ్చి ఇక్కడ ఈరోజు సురేష్ గారు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. వారు మేము పిలిచిన వెంటనే ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి ఇక్కడ అందుబాటులో, ముఖ్యంగా ఇది స్లమ్ ఏరియా, ఈ స్లమ్ ఏరియాల్లో వారందరికీ కూడా వైద్యం పట్ల అవగాహన కల్పించడమే కాకుండా వారికి ఉచితంగా కూడా వైద్యం ఒక సూచనలు ఇచ్చి తద్వారా తర్వాత ఫాలోఅప్ కూడా చేయడానికి, అలాగే కంటి వైద్యంలో కూడా 50% డిస్కౌంట్తో అందరికీ కూడా కళ్ళద్దాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత అలాగే రాష్ట్ర మన ఎవరైతే ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారో శ్రీ సత్యకుమార్ గారు ఆదేశాల మేరకు నియోజకవర్గంలో పిహెచ్సి పబ్లిక్ హెల్త్ సెంటర్లోనూ కూడా పేదవాళ్ళకి అందుబాటులో వైద్య సహాయం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు బాటా శ్రీనివాసరావు గారికి, అలాగే రాష్ట్ర మహిళా మోర్చా నాయకురాలు శ్రీమతి రోహిణి గారికి, పావని గారికి, సంతోష్ కుమార్ రాజు గారికి, జగన్నాథం గారికి, నరసయ్య గారికి, అందరికీ కూడా రామచంద్రరాజు గారు, బుచ్చిరాజు గారు, నాగరాజు గారు, అందరికీ శివాజీరాజు గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు గాజువాక ప్రాంతంలో మరి ఉచిత వైద్య శిబిరం అనేది మా దేనకొండ కృష్ణరాజు గారి ఆధ్వర్యంలో, విశాఖ జిల్లా ఉపాధ్యక్షుల ఆధ్వర్యంలో, అలాగే వార్డు అధ్యక్షురాలైన పావని గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. మరి భారతదేశానికి వన్నె తెచ్చిన మహనీయుడు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా నాటి నుండి అక్టోబర్ 2 వరకు మరి ప్రతి ఏరియాలో కూడా ఈ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలి, అలాగే స్వచ్ఛ భారత్ చేయాలి, అలాగే నిరుపేదల సేవలు అందించాలన్నది ముఖ్య ఉద్దేశం. అయితే ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అది మరి ప్రతి ఒక్కరికి అందే విధంగా చూసే బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉన్నదని ముఖ్య ఉద్దేశంతో మరి ప్రతి ఒక్కరు కూడా మరి ప్రజల చేత ప్రజల కొరకు నిర్మింపబడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి కుల మత రాజకీయాలకు అతీతంగా మరి ప్రతి ఒక్కరు కూడా సేవలు అందించాలన్నది ముఖ్య ఉద్దేశం. కాబట్టి మరి ఈ చక్కటి అవకాశాన్ని మాకు అందించినందుకు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
మనకి సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ వరకు భారతదేశ వ్యాప్తంగా గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సేవా పురస్కారాలు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైనా సరే ఒక ప్రజా నాయకుడు జన్మదినోత్సవాన్ని కేక్ కటింగ్ లో సంబరాలతో చేస్తే, మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మాత్రం నాకు ఇలాంటి ఆడంబరాలు ఏవి వద్దు, ప్రజా సంక్షేమం నుంచి సేవా కార్యక్రమాలు నిర్వహించమని తెలియజేయడం జరిగింది. జాతీయ పార్టీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పెద్దలు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆదేశాలతో, మన విశాఖ జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారి సూచనతో మన విశాఖపట్నం గాజువాక నియోజకవర్గంలో 70వ వార్డులో మన విశాఖ జిల్లా ఉపాధ్యక్షులు గాజువాక ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న శ్రీ దేనంకొండ కృష్ణరాజు గారు మరియు మండల అధ్యక్షురాలు శ్రీమతి పావని గారి నేతృత్వంలో ఈ రోజు ఉచిత మెగా క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది ద్రోణరాజు కళ్యాణ మండపంలో. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఈ 70 వార్డులో అనేక మంది మహిళలు, పురుషులు, పిల్లలు కూడా ఈ కార్యక్రమాలు వచ్చి ఉచిత దంత వైద్య శిబిరాన్ని, అలాగే కళ్ళ చెకప్ను, అలాగే జనరల్ ఫిజిషియన్ కూడా వచ్చారు, కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునివ్వడం జరిగింది, స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్. అంటే ఆరోగ్యవంతమైన మహిళ, శక్తివంతమైన కుటుంబం. ఈ విధానం ఎందుకు తీసుకొచ్చారంటే మనకి భారతదేశం స్వతంత్రం మనకు 14 సంవత్సరాలు 11 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పాలనలో సంపూర్ణ ఆరోగ్యవంతమైన మహిళలను తయారు చేయాలి. ముఖ్యంగా మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. రానున్న రోజుల్లో కుటుంబంలో విద్య పిల్లలు కూడా ఉజ్వల భవిష్యత్తు తల్లి ద్వారా అందుకుంటారన్న ఉద్దేశంతో సుమారు 14 రకాలైన టెస్టులు, హిమోగ్లోబిన్ మొదలుకుని క్యాన్సర్ స్క్రీనింగ్ వరకు కూడా దేశవ్యాప్తంగా సుమారు 25,000 పైచీలకు పబ్లిక్ హెల్త్ కేర్ సెంటర్ ద్వారా ఉచిత వైద్యాన్ని మనకి రేపు 2వ తారీఖు వరకు అందిస్తున్నారు. ప్రతి మహిళ దీన్ని కూడా అందుకోవాల్సిందిగా మేము పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మాకు ఆహ్వానించి మాకు అవకాశం కలిగించిన కృష్ణరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నరేంద్ర మోదీ వారి యొక్క జన్మదినం పురస్కరించుకొని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు యావత్ భారతదేశం మొత్తం మీద కూడా ప్రతి ఒక్కరికి కూడా వైద్యాన్ని పూర్తిగా ఉచితంగా అందించాలన్నటువంటి ఆలోచన ద్వారా ప్రతి రాష్ట్రంలోని, ప్రతి జిల్లాలోని ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా ఇటువంటి వైద్యం అందించాలన్నటువంటి ఒక లక్ష్యం ద్వారా చేయడం జరుగుతుంది. అట్లాగే ఈరోజు 70 వార్డులో మన జిల్లా విశాఖపట్నం జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణరాజు గారి ఆధ్వర్యంలో, అట్లాగే పావని గారి ఆధ్వర్యంలో ఇక్కడ ద్రోణంరాజు కళ్యాణ మండపంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఎంతో వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల నిమిత్తం ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వైద్య సేవలు చేసుకోవడానికి వస్తున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి ప్రధాన కారణం మన కృష్ణరాజు గారు ఎంతో పూనుకొని భారతీయ జనతా పార్టీ నుంచి మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.